Hello, welcome to our channel. ఈరోజు నీతి కథ మొక్కై వంగనిదే మానై వంగున. చిక్కాపురం అనే ఊరిలో ఒక జంట తన పది సంవత్సరాల కుమారుడితో కలిసి జీవించేవాడు. వాళ్ళ కుమారుడు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు చిరుతిళ్ళ కోసం డబ్బులు అడిగి తీసుకెళ్ళేవాడు. తండ్రి మందలించడంతో తండ్రికి తెలియకుండా తల్లి ఎంతో కొంత ఇచ్చి పంపేది. రోజు రోజుకు అతడు డబ్బులు ఇస్తే కానీ స్కూల్కి వెళ్ళనని మారం చేయడంతో విసుగు చెందిన తల్లి డబ్బు ఇవ్వడం మానేసింది. తరువాత ఒకరోజు చొక్కా నుంచి డబ్బులు తీస్తుండగా తండ్రి గట్టిగా మందలించాడు. అప్పుడు తల్లి వెనకేసుకొని వచ్చింది. ఒకరోజు ఊళ్ళో దుకాణంలో దొంగతనం చేశాడని దుకాణ యజమాని చెప్పడంతో తల్లి మా వాడు అలా చెయ్యడని అతడితో గొడవపడింది. తల్లి మాటలు విన్న కొడుకు తాను చేసింది తప్పు కాదని అనుకునేవాడు. పెరిగి పెద్దవాడైన అతడు జల్సాలకు అలవాటు పడి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. ఒకరోజు ఏదో పెద్ద దొంగతనం కేసులో పోలీసులు వచ్చి కుమారుణ్ణి తీసుకుపోతుంటే తల్లిదండ్రులిద్దరూ లబోదిబోమని బాధపడ్డారు. మొదటిసారి దొంగతనం చేసినప్పుడే గట్టిగా మందలించి ఉంటే సరిపోయేది కదూ అని తల్లిదండ్రులిద్దరూ చాలా బాధపడ్డారు. నీతి: పిల్లలు తప్పులు చేస్తున్నప్పుడు ఆదిలోనే మందలించి మంచి మార్గంలో పెంచాలి.